మహబూబ్ నగర్ జిల్లా ఉట్కూర్ పోలీసులు పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా స్థానిక విద్యార్థులకు పోలీస్ స్టేషన్ యొక్క పనితీరును వివరించారు. సమస్యలు వచ్చినప్పుడు భయపడకుండా పోలీసులను ఆశ్రయించాలని, పోలీసులు ఉన్నది ప్రజల రక్షణ కోసమేనని విద్యార్థులకు తెలిపారు.
కానిస్టేబుల్ అంటారు. మేము కానిస్టేబుల్. ఇది పోలీస్ స్టేషన్ బిల్డింగ్. ఇక్కడ ఫస్ట్ ఇది రిసెప్షన్ కౌంటర్. రిసెప్షన్ కౌంటర్ అంటే ఫిర్యాదుల స్వీకరణ. మీరు వచ్చే మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, మీకు మిగతా ఎవరికన్నా ఆ ప్రాబ్లమ్స్ రాసుకొని పిటిషన్ రూపంలో రాసుకొని వచ్చిస్తే ఇక్కడ రిసెప్షన్ కౌంటర్లో కానిస్టేబుల్ ఉంటాడు. ఆయన చూసుకొని మిగతా ఆఫీసర్లకు తెలియజేస్తాడు. ఇది రిసెప్షన్ కౌంటర్. దీంట్లకు లోడ్ అవుతాయి. ఇది బోల్ట్ యాక్షన్ రైఫిల్ అంటారు. ఒక్కొక్కసారి ఒక రౌండ్ కొట్టిన తర్వాత ఫైర్ చేసి మళ్ళీ ఇట్లా అనుకొని మళ్ళీ ఫైర్ చేయాలి ఇట్లా. ఇది బోల్ట్ యాక్షన్. ఇది ఎవరు తయారు చేసిందంటే Britain army 1881.
Eagle 35 calling to Eagle 34. Krishna PS. మన ఉట్కూరు నుంచి మాట్లాడుతుంటే కృష్ణ వాళ్ళు రెస్పాండ్ అవుతారు.
Krishna police station
ఏమన్నా ఇక్కడ యాక్సిడెంట్ అయ్యి వెళ్ళిపోయారు. Eagle 35, Eagle 35 calling to Eagle 34.
voice clear.
Voice clear ఉందా సార్?
అరే మా పిల్లలు తెలుసుకోవాలి కదా, వాళ్ళు కూడా పోలీసు వాళ్ళు ఎస్ఐ కావాలి, సిఐ కావాలి.
ఏమన్నా ఎనీ ఎమర్జెన్సీ?
Male lockup, female lockup, ఇవి రూమ్ ఆఫీస్. మళ్ళీ constable, head constable, SI, ASI, తర్వాత సిఐ, డిఎస్పి, ఎస్పి, తర్వాత స్టేట్ మొత్తానికి డీజీపీ.
నా పేరు ఎస్ సింధుజ, జెడ్పీజిహెచ్ఎస్. ఇక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత మనకి ఏదైనా సమస్య ఉంటే ఇక్కడ ఫిర్యాదు చేయాలని చెప్పారు. అలాగే అక్కడ కానిస్టేబుల్ కూర్చుంటారని చెప్పారు. అలాగే కంప్యూటర్ ఉట్కూరులో పెట్టిన సీసీ కెమెరాల గురించి చెప్పడం జరిగింది. మనకు ఏదైనా సమస్య ఉన్నా కూడా ఇక్కడ ఫిర్యాదు చేసుకోవచ్చు అని చెప్పారు. అదేవిధంగా నాకు ఏ సమస్య వచ్చినా నేను ఇక్కడ ఫిర్యాదు ఇస్తానని చెప్పారు.